Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే వణికిస్తూ ఉన్నాయి. గత 2 రోజుల నుంచి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని జిల్లాల్లో అసలు వర్షాలే కురవటం లేదు. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉంది. మరోసారి బంగాళాఖాతంలో ఏర్పడనుందని అల్పపీడనం ఏర్పడనుందని, ఈ అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని మనకు వాతావరణ శాఖ అయితే తెలియచేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, చలి తీవ్రత ఎక్కడ ఉంది అనేది ఈ వీడియోలో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియోలు చూసి ఒక్క లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది, చాలా మందికి వెళ్తూ ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి ఇది ఒక్క చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత 2 రోజులుగా మనకు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా మనకు రాయలసీమ జిల్లా అయినటువంటి నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అనంతపురం, సత్యసాయి ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయని ఏపీ వాతావరణ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియచేయడం జరిగింది. ఇక ఈ జిల్లాలోని ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండాలి అని చెప్పడం జరిగింది. ఇంకా తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. గత 2 రోజులుగా అక్కడక్కడ వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇంకా మిచాంగు తుఫాను ప్రభావంతో కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అయితే కురవడం జరిగింది. ఇక హైదరాబాద్తో సహా కొన్ని చోట్ల వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉంది తెలంగాణలో. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో అయితే చలి వణికిస్తూ ఉంటుంది. ఇక ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్. వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్.